వీక్షకులందరికీ నమస్కారం. తిరుమలలో పరకామణిలో ఏదైతే భక్తులు సమర్పించుకున్న విరాళాలు, చందాలు ఏదైతే ఉన్నాయో, కానుకలు ముఖ్యంగా వీటిని దొంగిలిస్తూ వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు జరిగిన చోరీ దాదాపుగా వంద కోట్ల పైగా కానుకలు కాజేశారని ఆరోపణలు ఉన్నాయి. ముఖ్యంగా తిరుమల తిరుపతి దేవస్థానంలో కీలక అధికారిగా పనిచేసిన ఏవీఎస్ఓ సతీష్ కుమార్ అనంతపురం జిల్లా తాడిపత్రి సమీపంలో రైలు పట్టాలపై శవమై తేలాడు. అయితే ఇతన్ని రైలు పట్టాల మీద పునుకోబెట్టి పైగా రైలు వెళ్ళడము అలాంటి కార్యక్రమం కాదు. ట్రైన్లో ఏసీ ఫస్ట్ క్లాసులో ప్రయాణం చేస్తున్న ఈ రైల్వే సిఐ ఆయన్ని చంపి తాడిపత్రి దాటిన తర్వాత ట్రైన్లో నుంచి బయటికి తోసేశారు అనేది అనుమానం. చనిపోయిన తర్వాతే రైల్లో నుంచి కిందకు పడేశారు అనేది కూడా సిట్ అధికారులు అనుమానిస్తున్నారు. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుంది. ఎందుకంటే పరకామణి నిధుల దోపిడీ కేసులో తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి పరకామణి కానుకలు దొంగిలించిన ఆ కేసుకు సంబంధించి ప్రధాన ఫిర్యాదుదారుడు, కంప్లైంట్ ఇచ్చిన వ్యక్తి, అతను కంప్లైంట్ ఇవ్వకపోతే ఇంకా ఆ కేసే లేదు. అంత కీలకమైన వ్యక్తిగా ఉన్నటువంటి ఈ ఫిర్యాదుదారుడు ఎవరైతే కంప్లైంట్ ఇచ్చాడో ఆ అధికారి, మరలా రైల్వే శాఖలో సిఐ స్థాయి అధికారి, అతని మరణం వెనుక పెద్దల హస్తం ఉంది అనేది అనుమానాస్పదం. చంపిన తర్వాతే రైల్లో నుంచి తోసేశారు, మెడ వెనుక గాయాలు కూడా ఉన్నాయి అనేది ప్రాథమిక విచారణలో తేలింది. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దీని మీద సిట్ విచారణకు ఆదేశించింది. పది బృందాలు రంగంలోకి దిగాయి. ఈ సతీష్ కుమార్ హత్యను కనుక మనం పరిశీలిస్తూ ఉంటే గతంలో జరిగిన హత్యలు ఏవైతే ఉన్నాయో పాలెగాళ్ల పాలనలో పరిటాల రవి హత్య కేసు మనం చూసాం. పరిటాల హత్య కేసు తర్వాత ఆరు హత్యలు జరిగాయి. ఎవరైతే ఆ హత్యలో పాల్గొన్నవారు, సాక్షులుగా ఉన్నవారు, ఇక ఎవరైతే కీలక వ్యక్తులుగా ఉన్నారో వాళ్ళందరిని తొలగించుకుంటూ పోయారు. సహజంగా పాలెగాళ్ళు వ్యూహం అలాగనే ఉంటుంది. ఒక హత్యకి ఒకరిని పురుగొల్పుతాడు, వాడెళ్ళి ఇంకొకటికి దాన్ని ఆర్డర్ ఇస్తాడు, వాడెళ్ళి ఇంకొక వ్యక్తితో హత్య చేపిస్తాడు. హత్య చేసిన వ్యక్తి దగ్గర నుంచి పోలీసులు విచారణ ప్రారంభించినప్పుడు ఎవడు ఈ కుట్రకు తెరలేపాడు అనే దాని మధ్యలో లింకు కట్ చేసే దానిలో భాగంగా ఈ మధ్యలో ఉన్న వాళ్ళని లేపేసుకుంటూ పోతారు. పరిటాల రవి హత్యలో అదే జరిగింది. ఇక వివేకానందరెడ్డి హత్య కేసు కూడా అలాగే జరిగింది. ఇప్పటికే వివేకానందరెడ్డి హత్య కేసులో ఐదుగురు ప్రాణాలు కోల్పోయారు. నాడు గుండెపోటు అన్నారు, తర్వాత నారావారి గొడ్డలపోటుగా మారింది.
సేమ్ పరకామణి కేసులో కూడా ఈ సతీష్ కుమార్ హత్య వెనుక కుట్ర ఉంది. పోస్ట్మార్టం రిపోర్ట్ కాసేపట్లో రాబోతా ఉంది. హత్య చేసి చనిపోయిన తర్వాత రైల్లో నుంచి తోసారా, లేదంటే ట్రైన్లో నుంచి పడిపోవడం వల్ల చనిపోయాడా అనేది కూడా క్లారిటీ రావాల్సి ఉంది. ఇప్పటికే ఆ ఏసీ బోగీలో ప్రయాణించిన ప్రయాణికుల వివరాలన్నీ కూడా సిట్ అధికారులు తీసుకున్నారు. సహజంగా హత్య చేసే వాళ్ళు ముందస్తు ప్రణాళిక ప్రకారం ఉంటారు కాబట్టి వారంతా టికెట్లు కొనుగోలు చేసి టికెట్లు తీసుకొని ఎక్కారు అని మనం భావించలేం. ఎందుకంటే ఏసీ ఫస్ట్ క్లాస్లో అంటే దాదాపుగా ఫ్లైట్ టికెట్కి సమానంగా ధరలు ఉంటాయి. ఎవరు పడితే వాళ్ళు ఎక్కేది కాదు, అఫీషియల్సే ఉంటారు. టికెట్స్ బుక్ చేసుకొని ఆ బోగీలోనే ఎక్కి అతను చంపారు అని మనం ఎక్స్పెక్ట్ చేయలేం. టికెట్ లేకుండానే ఎక్కువ ఉండొచ్చు. అయితే ఆ బోగీలో సీసీ కెమెరాలు ఉన్నాయా లేవా అనేది కూడా ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. చాలా ట్రైన్స్లో ఇప్పటికే సీసీ కెమెరాలు అందుబాటులో లేవు. వందే భారత్ లాంటి ట్రైన్స్లో అయితే సీసీ కెమెరాలు కూడా అందుబాటులో ఉన్నాయి. అయితే ఆ బోగీలో సీసీ కెమెరాలు ఉంటే కొంతవరకు క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. అక్కడ ఏం జరిగింది అనేది కూడా విచారణలో తేలబోతూ ఉంది. ఏసీ ఫస్ట్ క్లాస్ కాబట్టి ఎవరి క్యాబిన్ వాళ్ళకు ఉంటుంది. సతీష్ కుమార్ని కేసు ఉపసంహరించుకోవాలని గత కొంతకాలంగా ఒత్తిడి వస్తుంది. ఒత్తిడి తట్టుకోలేక ఏమైనా ఆత్మహత్యకు పాల్పడ్డాడా అనే విషయం కూడా క్లారిటీ రావాల్సి ఉంది. సతీష్ కుమార్ సోదరుడు హరి ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు దర్యాప్తు చేసి విచారణ సాగిస్తూ ఉన్నారు. పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చిన తర్వాత మరిన్ని వివరాలతో మరో వీడియోలో మనం కలుసుకుందాం.